నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిలా, నువ్విక్కడుంటే నేనక్కడుంటే మౌనం గలగల. ఎందుకో ఏకాంత వేళ చెంతకే రానంది వేళ, గాలిలో రాగాల మాల జంటగా తోడుంది నీలా, నీ ఊహలో కలా ఊగింది ఊయలా, ఆకాశవాణిలా పాడింది కోకిలా. నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిలా, నువ్విక్కడుంటే నేనక్కడుంటే మౌనం గలగలా. సరిగమలే వర్ణాలుగా కలగలిసేనా, కంటి పరదాని బొమ్మగా కలలొలికేనా, వర్ణమై వచ్చానా వర్ణమే పాడానా, జాన తెలుగులా జాన వెలుగులా, వెన్నెలై గిచ్చానా వేకువే తెచ్చానా, పాలమడుగులా పూల జిలుగులా, అన్ని పోలికలు విన్నా వేడుకలో ఉన్నా, నువ్వేమన్నా నీ మాటలో నన్నే చూస్తున్నా. నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిలా, నువ్విక్కడుంటే నేనక్కడుంటే మౌనం గలగలా. ప్రతి ఉదయం నీలా నవ్వే సొగసుల జోలా, ప్రతి కిరణం నీలా వాలే వెలుగుల మాల, అంతగా నచ్చానా ఆశలే పెంచానా, గొంతు కలపనా గుండె తడపనా, నిన్నలా వచ్చానా రేపుగా మారానా, ప్రేమ తరపునా గీత చెరపనా, ఎంత దూరాన నీ ఉన్నా నీతోనే నేలేనా, నా ఊపిరే నీ ఊసుగా మారిందంటున్నా. నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిలా, నువ్విక్కడుంటే నేనక్కడుంటే మౌనం గలగల. ఎందుకో ఏకాంత వేళ చెంతకే రానంది వేళ, గాలిలో రాగాల మాల జంటగా తోడింది నీలా, నీ ఊహలో కలా ఊగింది ఊయలా, ఆకాశవాణిలా పాడింది కోకిలా. నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిలా, నువ్విక్కడుంటే నేనక్కడుంటే మౌనం గలగలా.